సుప్రీంకోర్టులో వాదనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. మన చేనేత సంఘాలు సహకార సంఘాలు గెలిచాయంటే ఆయన పుణ్యమని కూడా ఈ సందర్భంగా మనం అందరం యాద చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఆయన చేనేత సహకార సంఘాలకు ఆప్కో ఆప్కో నిర్మాణం చేసి ఆప్కోలను కూడా మన ఆప్కో ద్వారా కూడా మన కొనుగోలు చేసి ఇతర దేశాలు కూడా మరి అన్ని దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా అన్ని విధాలుగా సహకారం చేసిన మహనీయుడు ఆయన చాలా గొప్ప వ్యక్తిగా భావించవలసిన అవసరం ఉన్నది.
క్లారిటీ వస్తుందా? ఏ దాన్ని తిడుతుంది మా వాడు. వచ్చింది, అప్పుడే వచ్చింది.
ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెన్నారిలో ఆయన మరి మరి సభానాయకుడిగా, మరి మన అసెంబ్లీ స్పీకర్గా, మరి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆయన తెలంగాణ పోరాటానికి మరి పోరాటం చేసిన ఆయన తృణప్రాయంగా ఆ లోక్సభ మన అసెంబ్లీ స్పీకర్గా రాజీనామా చేసి మరి పోరాటం చేసిన వ్యక్తి. మరి తెలంగాణ రావడం అంటే ఇలా కేసీఆర్ తెలంగాణ పెట్టడము, కేసీఆర్ ఆయన ఉండే నివాసాన్ని మరి ఆ పార్టీకి మరి ఆఫీస్కి ఇవ్వడము, మరి ఆ రోజుల్లో ఉన్న మరి తెలుగుదేశం ప్రభుత్వము ఆయన మరి అన్యాయంగా ఆ ఆ భూమిని ఆ ఇల్లుని కూల కూల్చవేసి ఆయన బయట బయలుగా చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఏడవనైంది
నూట తొమ్మిదవ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని మా మార్కెట్లో జరుపుకుంటున్నాము. ఆయన మా పద్మశాలి సమాజానికి ఎంతో సేవ చేసి ఎన్నో సహకార సంఘాలను మరి కుల బీసీ ఉప ఉపకుల సంఘాలను ఏర్పాటు చేసుకొని ఈ స్థాయికి మేము పద్మశాలి ఉన్నామంటే ఆయన ఆయనను గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన సేవలు ఎన్నడూ మర్చిపోలేని మర్చిపోలేని విధంగా ఆయన పేరున కాలనీలు కూడా వెలిసి ఉన్నాయి, సహకార సంఘాలు కూడా ఆయన పేరున ఉన్నాయి. కాబట్టి ఈ స్థాయిలో ఉన్నామంటే మేము పద్మశాలి ఉన్నామంటే ఆయన పుణ్యమని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటా ఉన్నాం. ఇది అసెంబ్లీ స్పీకర్గా కూడా మరి తృణప్రాయంగా రాజీనామా చేసి మరి ఆయన తెలంగాణ కోసానికి ఎంతో సాయుధ పోరాటం చేసి మరి ఢిల్లీలో కూడా మరి నిరాహార దీక్షలు చేపట్టి ఆరు నెలలు బతికి ఉంటే తెలంగాణ ప్రకటించే ప్రకటన కూడా చూసేవాడు. కాబట్టి ఆయన చూడలేకపోయాడు. ఆయన ఆయన పుణ్యమే కూడా తెలంగాణ రావడం కూడా ఆయన పోరాటం వల్లనే తెలంగాణ వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆయనకు ఇవాళ మరి నూట తొమ్మిదవ జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జన్మదిన బీబీ మార్కెట్ తరఫున జన్మదిన చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. సుప్రీంకోర్టులో వాదనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. మన చేనేత సంఘాలు సహకార సంఘాలు గెలిచాయంటే ఆయన పుణ్యమని కూడా ఈ సందర్భంగా మనం అందరం యాద చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఆయన చేనేత సహకార సంఘాలకు ఆప్కో ఆప్కో నిర్మాణం చేసి ఆప్కోలను కూడా మన ఆప్కో ద్వారా కూడా మన కొనుగోలు చేసి ఇతర దేశాలు కూడా మరి అన్ని దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా అన్ని విధాలుగా సహకారం చేసిన మహనీయుడు ఆయన చాలా గొప్ప వ్యక్తిగా భావించవలసిన అవసరం ఉన్నది.
క్లారిటీ వస్తుందా? ఏ దాన్ని తిడుతుంది మా వాడు. వచ్చింది, అప్పుడే వచ్చింది.
ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెన్నారిలో ఆయన మరి మరి సభానాయకుడిగా, మరి మన అసెంబ్లీ స్పీకర్గా, మరి మన అసెంబ్లీ స్పీకర్గా, మరి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆయన తెలంగాణ పోరాటానికి మరి పోరాటం చేసిన ఆయన తృణప్రాయంగా ఆ లోక్సభ మన అసెంబ్లీ స్పీకర్గా రాజీనామా చేసి మరి పోరాటం చేసిన వ్యక్తి. మరి తెలంగాణ రావడం అంటే ఇలా కేసీఆర్ తెలంగాణ పెట్టడము, కేసీఆర్ ఆయన ఉండే నివాసాన్ని మరి ఆ పార్టీకి మరి ఆఫీస్కి ఇవ్వడము, మరి ఆ రోజుల్లో ఉన్న మరి తెలుగుదేశం ప్రభుత్వము ఆయన మరి అన్యాయంగా ఆ భూమిని ఆ ఇల్లుని కూల్చ కూల్చవేసి ఆయన బయట బయలుగా చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఏడవనాయన
నూట తొమ్మిదవ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని మా మార్కెట్లో జరుపుకుంటున్నాము. ఆయన మా పద్మశాలి సమాజానికి ఎంతో సేవ చేసి ఎన్నో సహకార సంఘాలను మరి కుల బీసీ ఉప ఉపకుల సంఘాలను ఏర్పాటు చేసుకొని ఈ స్థాయికి మేము పద్మశాలి ఉన్నామంటే ఆయన ఆయనను గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన సేవలు ఎన్నడూ మర్చిపోలేని మర్చిపోలేని విధంగా ఆయన పేరున కాలనీలు కూడా వెలిసి ఉన్నాయి, సహకార సంఘాలు కూడా ఆయన పేరున ఉన్నాయి. కాబట్టి ఈ స్థాయిలో ఉన్నామంటే మేము పద్మశాలలో అంటే ఆయన పుణ్యమని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటా ఉన్నాం. ఇది అసెంబ్లీ స్పీకర్గా కూడా మరి తృణప్రాయంగా రాజీనామా చేసి మరి ఆయన తెలంగాణ కోసానికి ఎంతో సాయుధ పోరాటం చేసి మరి ఢిల్లీలో కూడా మరి నిరాహార దీక్షలు చేపట్టి ఆరు నెలలు బతికి ఉంటే తెలంగాణ ప్రకటించి ఒకటన కూడా చూసేవాడు. కాబట్టి ఆయన చూడలేకపోయాడు. ఆయన ఆయన పుణ్యమే కూడా తెలంగాణ రావడం కూడా ఆయన పోరాటం వల్లనే తెలంగాణ వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆయనకు ఇవాళ మరి నూట తొమ్మిదవ జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జన్మదిన బీబీ మార్కెట్ తరఫున జన్మదిన చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. సుప్రీంకోర్టులో వాదనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. మన చేనేత సంఘాలు సహకార సంఘాలు గెలిచాయంటే ఆయన పుణ్యమని కూడా ఈ సందర్భంగా మనం అందరం యాద చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఆయన చేనేత సహకార సంఘాలకు ఆప్కో ఆప్కో నిర్మాణం చేసి ఆప్కోలను కూడా మన ఆప్కో ద్వారా కూడా మన కొనుగోలు చేసి ఇతర దేశాలు కూడా మరి అన్ని దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా అన్ని విధాలుగా సహకారం చేసిన మహనీయుడు ఆయన చాలా గొప్ప వ్యక్తిగా భావించవలసిన అవసరం ఉన్నది.
క్లారిటీ వస్తుందా? ఏ దాన్ని తిడుతుంది మా వాడు. వచ్చింది, అప్పుడే వచ్చింది.
ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెన్నారిలో ఆయన మరి మరి సభానాయకుడిగా, మరి మన అసెంబ్లీ స్పీకర్గా, మరి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆయన తెలంగాణ పోరాటానికి మరి పోరాటం చేసిన ఆయన తృణప్రాయంగా ఆ లోక్సభ మన అసెంబ్లీ స్పీకర్గా రాజీనామా చేసి మరి పోరాటం చేసిన వ్యక్తి. మరి తెలంగాణ రావడం అంటే ఇలా కేసీఆర్ తెలంగాణ పెట్టడము, కేసీఆర్ ఆయన ఉండే నివాసాన్ని మరి ఆ పార్టీకి మరి ఆఫీస్కి ఇవ్వడము, మరి ఆ రోజుల్లో ఉన్న మరి తెలుగుదేశం ప్రభుత్వము ఆయన మరి అన్యాయంగా ఆ భూమిని ఆ ఇల్లుని కూల్చ కూల్చవేసి ఆయన బయట బయలుగా చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఏడవనాయన.
నూట తొమ్మిదవ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని మా మార్కెట్లో జరుపుకుంటున్నాము. ఆయన మా పద్మశాలి సమాజానికి ఎంతో సేవ చేసి ఎన్నో సహకార సంఘాలను మరి కుల బీసీ ఉప ఉపకుల సంఘాలను ఏర్పాటు చేసుకొని ఈ స్థాయికి మేము పద్మశాలి ఉన్నామంటే ఆయన ఆయనను గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన సేవలు ఎన్నడూ మర్చిపోలే మర్చిపోలేని విధంగా ఆయన పేరున కాలనీలు కూడా వెలిసి ఉన్నాయి, సహకార సంఘాలు కూడా ఆయన పేరున ఉన్నాయి. కాబట్టి ఈ స్థాయిలో ఉన్నామంటే మేము పద్మశాలలో అంటే ఆయన పుణ్యమని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటా ఉన్నాం. ఇది అసెంబ్లీ స్పీకర్గా కూడా మరి తృణప్రాయంగా రాజీనామా చేసి మరి ఆయన తెలంగాణ కోసానికి ఎంతో సాయుధ పోరాటం చేసి మరి ఢిల్లీలో కూడా మరి నిరాహార దీక్షలు చేపట్టి ఆరు నెలలు బతికి ఉంటే తెలంగాణ ప్రకటించి ఒకటన కూడా చూసేవాడు. కాబట్టి ఆయన చూడలేకపోయాడు. ఆయన ఆయన పుణ్యమే కూడా తెలంగాణ రావడం కూడా ఆయన పోరాటం వల్లనే తెలంగాణ కూడా వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆయనకు ఇవాళ మరి నూట తొమ్మిదవ జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగు pvt market తరఫున జన్మదిన చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.